శ్రీకాకుళం జిల్లా టెక్కల నియోజకవర్గంలో మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పర్యటన కోట బొమ్మాలి కొత్తమ్మ తల్లి దేవస్థానం నుంచి అభ్యుదయం సైకిల్ ర్యాలీ ప్రారంభించడం మంత్రి గంజాయి వంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి యువత భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని యువతకు పిలుపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రగ్స్ అనే మాట ఎక్కడ కూడా వినిపెడకూడదు ఇది సాధించాలంటే ఒక ముఖ్యమంత్రి ప్రభుత్వం వల్ల అధికారుల వల్ల సాధ్యపడదు ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం అయితే ఇటువంటి కార్యక్రమాలు చేయాలి ఈ రోజు ఒక పెద్ద సమస్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రగ్స్ అందులో ప్రధానమైనటువంటిది గంజాయి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను మారుమూల ప్రాంతంలో చూసినా ఏ వీధిలో చూసినా ఏ బడ్డీ కొట్టులో ఒక దృఢమైనటువంటి సంకల్పం తీసుకుని పనిచేస్తున్నటువంటి విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు గంజాయి మనకి ఏజెన్సీ ప్రాంతం చాలా ఎక్కువగా ఉంది ఏజెన్సీ ప్రాంతంలో పన్నెండు వేల ఎకరాల్లో గంజాయిని వ్యవసాయంగా మార్చి పండించినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో చూసాం ముఖ్యమంత్రి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో గంజాయి ఉండకూడదు గంజాయి పండుతుందో ఈ పదహారు మాసాల్లో ఉక్కు పాదంతో వస్తవేసి మొత్తం గంజాయి పంటని సమూలంగా నిర్మూలించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని గర్వంగా చెప్పదలిచారు అయితే చాలా మంది పంటకు అలవాటు పడిపోయారు దీని మీద మహిళలకి ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నారంటే అవన్నీ కూడా మనం స్టడీ చేస్తే సామాన్యులు ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటున్నారో ఎవరైతే గంజాలు తీసుకుంటున్నారో ఆవేశంలో ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నిర్మూలించాలని ప్రభుత్వం కృత నిత్యంతో పనిచేస్తుంది అందుకే వీళ్ళు చైతన్యం తీసుకొచ్చారు ప్రతి కాలేజీలో ప్రతి విద్యార్థి దీని మీద అవగాహన కల్పించి దీనిని సమూలంగా నిర్మీలించాలని అనేక విధాల ప్రయత్నం చేస్తున్నాం దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి ఎక్కడైనా సరే గంజాయి దొరికితే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ చెప్పండి ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా చైతన్య పరిచి దీన్ని సమూలంగా నిర్మూలించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ప్రభుత్వం కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు ముఖ్యమంత్రి తీసుకున్నారు దేన్నైనా మనం సాధించవచ్చు శాంతి భద్రతలు లోపిస్తే మళ్ళీ దృష్టి పెట్టి శాంతి భద్రతలు కాపాడచ్చు ఒకవేళ అభివృద్ధి కార్యక్రమాలు అయితే దాన్ని కొద్ది రోజుల తర్వాత అయినా అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు కానీ ఒకసారి గంజాయి కానీ డ్రగ్స్ కానీ అలవాటు పడితే దాన్ని మానిపించడం అంత ఆశ కాదు అందుకే డ్రగ్స్ కి అలవాటు పడ్డాడు వాళ్ళని చదువు మానిపించి తీసుకొచ్చారు సంవత్సరం నుంచి పెట్టారు తగ్గిపోయింది మానేశాడని ఇంటికి తీసుకొచ్చారు పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఆ కుట్రవాడు డ్రగ్స్ అలవాటు పడితే తల్లిదండ్రులు వచ్చి పడినటువంటి బాధ చూసి ఆవేదన కలిగింది అందుకే విద్యార్థిని విద్యార్థులారా మీరందరూ ప్రజలను చైతన్యపరచాలి ఎక్కడైనా సరే గంజాయి ఉందంటే ఎక్కడైనా సరే డ్రగ్స్ ఉన్నాయంటే సామాజిక బాధ్యతగా తీసుకొని ఏదో కొంతమంది వ్యక్తులు ఏదో పోలీసులు లేకపోతే ప్రజాప్రతినిధులు ఈ బాధ్యత తీసుకుంటారని కాకుండా అందరం కలిసి దీన్ని బాధ్యతగా తీసుకొని రానున్నటువంటి కొన్ని రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి లేకుండా చేయాలి డ్రగ్స్ లేకుండా చేయాలి దానికి మీ అందరి సహకారం అందించాలి అందుకే ముఖ్యమంత్రి గారు ఏదైనా బడ్లీ కోట్లో గాని ఏదైనా షాప్ లో ఏదైనా వ్యక్తి గంజాలు కానీ డ్రగ్స్ కానీ అమ్మితే వాళ్ళ మీద నాన్ బెలుపులు కేసులు పెట్టి జైల్లో పెట్టి వదిలేసే వాళ్ళు ఇక నుంచి కాదు వారికి ఏం దాస్తున్నా తీసుకొని అది అమ్మి ఈ ఉపాధి కల్పించే కార్యక్రమం తీసుకుంటున్నాం ఎవరైనా సరే గంజాయి తీసుకొని డ్రగ్స్ తీసుకొని దొరికితే వారి తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉండాలని సంక్షేమ పథకాలన్నీ ఆపాలని ప్రభుత్వ పథకాలన్నీ ఆపాలని ఒక ఆలోచన చేస్తున్నాం ఇవన్నీ చేస్తే కనీసం మనం ఈ ఈ ఈరోజు ప్రభుత్వం అన్ని విధాల ప్రయత్నం చేస్తుంది దీనికి సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇరవై ఐదు ఎక్కడికక్కడ డిస్కషన్ జరగాలి ఎక్కడికక్కడ డిబేట్ జరగాలి ఇంటిలో తల్లిదండ్రులు పది నిమిషాలు అందరం బిజీ అయిపోయాం రాత్రి పది గంటలకు చేరుతాం తెల్లవారికి మళ్ళీ బయటకు వెళ్ళిపోతాం పిల్లలు ఏం చేస్తున్నారు స్కూల్కి వెళ్తున్నారా చదువుతున్నారా వాళ్ళు ఎటువంటి చెడు తిరుగులు తిరుగుతున్నారు ఎవరు చాలా ప్రమాదకరం అందుకే తల్లిదండ్రులారా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు పిల్లల మీద దృష్టి పెట్టండి చర్యలు తీసుకోవాలి మన పోలీస్ యంత్రాంగం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు దురదృష్టం ఏంటంటే మన జిల్లాలో గంజాయి లేదు కానీ మన పక్కన ఉన్నటువంటి ఒరిస్సాలో గంజాయి పడుతుంది ఈ రోజు గంజాయి పండించి పట్టుకెళ్తున్నారు ఈ రోజు వెహికల్స్ లో పట్టుకెళ్తున్నారు నడకను తీసుకెళ్తున్నారు మన జిల్లా యంత్రాంగం పోలీస్ యంత్రాంగం కన్ను వేసి ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని